అఖిల అనుషాతో కలిసి నైట్ క్లబ్కి బయలుదేరాడు సాగర్. దారిలో అనుష మాట్లాడుతూ సాగర్ పనిచేస్తున్న కంపెనీ బాస్ను తనకు పరిచయం చేయమని అతన్ని అడిగింది. దాంతో సాగర్, సరే రేపు నాతో పాటు మా ఆఫీస్కి రా, మా బాస్ అసిస్టెంట్ను పరిచయం చేస్తాను అని చెప్పాడు. ఆ తర్వాత అరగంట గడిచేసరికి వాళ్ళ కారు నైట్ క్లబ్ ముందు ఆగింది. ముగ్గురు కారు దిగి ముందుకు నడిచారు. లోపల ఊ అంటావా మావా ఊ అంటావా మావా అనే పాట హోరెత్తిపోతుంది. రంగురంగుల లేజర్ లైట్ల వెలుతురులో క్లబ్ జిగేల్ జిగేల్మంటుంది. కరెక్టుగా సెంటర్లో ముఖానికి హెవీ మేకప్ వేసుకున్న ఒక అమ్మాయి ఆ పాటకి తగినట్లుగా ఓ రేంజ్లో డ్యాన్స్ వేస్తుంది. అసలు ఆమె ఒంటి మీద బట్టలు ఉన్నాయా లేదా అన్నట్లుగా ఉంది పరిస్థితి. ఆమె ఎద అందాలు చూసి కుర్రాళ్ళు పిచ్చెక్కిపోతున్నారు. ఆమెతో కలిసి డ్యాన్స్ చేయాలని, ఛాన్స్ దొరికితే టచ్ చేయాలని తెగ తాపత్రయపడుతున్నారు. ఇక సాగర్ ఇదేం పట్టించుకోకుండా చుట్టూ చూశాడు. అక్కడ మూలాన ఒక జంట కూర్చొని ఉంది. వాళ్ళ ఎదురుగా ప్లేస్ ఖాళీగా ఉండడంతో అటువైపు వేలు చూపిస్తూ, మీ ఇద్దరూ అటు వెళ్ళి కూర్చోండి, నేను డ్రింక్స్ తీసుకుని వస్తా అని చెప్పాడు. అప్పుడు అనుష, సరే నువ్వెళ్ళు బావా అని చెప్పి అఖిల చేయి పట్టుకొని అటువైపు లాక్కెళ్ళింది. ఆ క్లబ్లో అడుగు పెట్టగానే అఖిలకి ఏదోలా అనిపించింది. దాంతో ఇబ్బందిగా ముఖం పెట్టి, అనుష, ఈ ప్లేస్ అంతా గోలగోలగా ఉంది, నాకు నచ్చలేదు, మనం ఇంటికి వెళ్ళిపోదాం అని అంది. అయితే అనుషాకి మాత్రం ఆ మ్యూజిక్ వింటుంటే తెగ ఊపు వచ్చేస్తుంది. ఆ పాటకి అనుగుణంగా చేతులు అటూ ఇటూ కదుపుతూ, అఖిల, ఇలాంటి ప్లేస్లకి రావటానికి నువ్విష్టపడవని నాకు తెలుసు, కాస్త ఓపిక పట్టు, మనమిక్కడ ఒక గంట సేపు ఉంటాం, ఎంజాయ్ చేస్తాం అంతే అంటూ వెళ్ళి అక్కడున్న చైర్లో కూర్చుంది. గంటసేపు ఉండాలా అని నసిగింది అఖిల. అది విన్న అనుష, ఏ అఖిల, ఎందుకు ఇల్లు ఇల్లు అంటున్నావ్, ఏంటి సంగతి, కొంపదీసి బావగారితో కొత్త రొమాన్స్ ఏదైనా ప్లాన్ చేసావా, కంట్రోల్ చేసుకోలేకపోతున్నావా అని కొంటెగా కన్నుగీటింది. దీంతో అఖిల చిరుకోపంతో చూసి నోరు మూసుకో అని చిరాకు పడింది. ఎందుకో అనుష రొమాన్స్ అని చెప్పగానే సాగర్ను హగ్ చేసుకున్న సంఘటన గుర్తొచ్చి ఆమె ముఖం ఎర్రబడింది. అది చూసిన అనుష, ఏ అఖిలా, నువ్వేం ఆలోచిస్తున్నావో నాకు తెలుసులే అని ఆట పట్టించింది. వాళ్ళిద్దరూ అలా మాట్లాడుకుంటూ ఉండగా బ్లాక్ లెదర్ కోట్, అదే కలర్ ప్యాంట్ వేసుకున్న దాదాపు ఆరడుగుల ఎత్తు ఉన్న వ్యక్తి సడన్గా వచ్చి వాళ్ళ టేబుల్పై వైన్ గ్లాస్ పెట్టాడు. అతడు గ్లాస్ని ఫోర్స్గా పెట్టడంతో అందులో ఉన్న వైన్ కాస్త ఒలికి టేబుల్పై పడింది. అతన్ని చూసిన అనుష, వీడెవడు చింపాంజీకి లెదర్ కోట్ వేసినట్లున్నాడు, చీకట్లో వీణ్ణి నిలబెడితే కళ్ళు పళ్ళు తప్ప మనిషి మాత్రం కనిపించడు అని అనుకుంది. అంతలో అతడు, హే బ్యూటీస్, ఈ వైను తాగి నాతో ఫ్రెండ్షిప్ చేయండి అని చెప్పి కూలింగ్ గ్లాసులు తీసి జేబులో పెట్టుకున్నాడు. అతడి వైపు ఎగాదిగా చూసిన అనుష, అసలే చింపాంజీలా ఉన్నాడు, వీడికి ఆ బ్లాక్ గాగుల్స్ ఏంట్రా బాబు, చూడలేక చచ్చిపోతున్నా అని అనుకుంది. ఇక అఖిల కోపంగా, ఏ ఎవరు నువ్వు, ముక్కు మొహం తెలియని నీతో మాకు ఫ్రెండ్షిప్ ఏంటి, మర్యాదగా ఇక్కడ్నుంచి వెళ్ళిపో అని అంది. అప్పుడు అతడు, ఏ బ్యూటీ, నువ్వు చెప్పింది కూడా కరెక్టే, నేనెవరో నీకు తెలీదు, నువ్వెవరో నాకు తెలీదు, అయినంత మాత్రాన ఫ్రెండ్షిప్ చేయడం కుదరదు అనద్దు. ఏమో ఎవరికి తెలుసు, ఇప్పుడు తెలియకపోయినా రేపు రేపు మరింత క్లోజ్ అవుతామేమో అని ప్రతి పదం సాగదీస్తూ చెప్పి వెళ్ళి వాళ్ళ పక్కన ఉన్న చైర్లో కూర్చున్నాడు. అతడికి అక్కడి నుంచి వెళ్లే ఉద్దేశం లేదని అర్థం చేసుకున్న అఖిల, ఇక్కడ ఖాళీ లేదు, ఈ చైర్స్ మాకు సరిపోతాయి, మీరు వేరే ప్లేస్లోకి వెళ్ళి కూర్చోండి అని అంది. అప్పుడు అతను, బ్యూటీ, నన్నలా దూరం చేయకు, గుండెల్లో బాధ కలుగుతుంది అంటూ తన ఛాతీ మీద చేత్తో రుద్దుకున్నాడు. దీంతో అఖిలకి ఏం చేయాలో అర్థం కాలేదు. అప్పుడు అతడు మళ్ళీ, బ్యూటీ, ఇద్దరు చెరో పెగ్ వేశారనుకో మనం ఇట్టే ఫ్రెండ్స్ అయిపోతాము అని అన్నాడు. అతడి పేరు ప్రతాప్. అమ్మాయిలంటే తెగ పిచ్చి. రోజూ ఆ క్లబ్కి వచ్చి నచ్చిన అమ్మాయితో ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. ఆ అమ్మాయి గనక ఒప్పుకోకపోతే బెదిరించి భయపెట్టి లొంగదీసుకుంటాడు. అవసరమైతే చంపడానికి కూడా వెనకాడడు. ఈరోజు సాయంత్రం రాగానే క్లబ్ మొత్తం వెతికాడు, కాని కొత్త ఫిగర్ ఎక్కడా కనిపించలేదు. అబ్బా, కొంపదీసి మన దేశంలో అమ్మాయిల సంఖ్య గాని సడన్గా తగ్గిపోయిందా, లేకపోతే అందరూ అమ్మాయిల్ని నేను ఎంజాయ్ చేసేసానా అంటూ బయటకు వెళ్ళబోతూ ఉండగా అనుకోకుండా అఖిల, అనుష కనిపించారు. బుట్టబొమ్మల్లా ఉన్న అఖిలని చూడగానే ప్రతాప్కి మైండ్ పోయింది. ఒక క్షణం కూడా లేటు చేయకుండా వైన్ తీసుకుని ఆమె ముందుకు వచ్చేశాడు. ఇక అఖిల చిరాగ్గా, ఇదిగో చూడండి అని ఏదో చెప్పబోతూ ఉండగా ప్రతాప్ మధ్యలో దూరి, హా చూస్తున్నా, గుండ్రటి కళ్ళు, ఎర్రటి పెదాలు, ఇంకా కింద అని ఏదో చెప్పబోతూ ఉండగా అఖిల తన చున్నీని ఛాతికి అడ్డుగా కప్పుకొని, ఎప్పుడూ అమ్మాయిని చూల్లేదా, ముందు ఇక్కడ్నుంచి వెళ్ళు, నాకు డ్రింక్ అలవాట్లేదు అని ముఖం చిట్లించింది. అయినా ప్రతాప్ వదలకుండా, నీలాంటి ఇంత అందమైన అమ్మాయిని ఇప్పటివరకు చూల్లేదు బ్యూటీ, అసలు పిచ్చెక్కిపోతుందనుకో అంటూ చేత్తో తన క్రాఫ్ చెరుపుకున్నాడు. అది విన్న అఖిలకి ఎందుకో కాస్త భయంగా అనిపించింది. ఆమె పెదవులు వనకడం గమనించిన ప్రతాప్, హే బ్యూటీ, అలా భయపడకు. ఎంత ఎక్కువ మంది ఫ్రెండ్స్ ఉంటే లైఫ్ అంత బావుంటుందని మన పెద్దలు ఎప్పుడో చెప్పారు. బహుశా నీకది తెలిసి ఉండదులే. సరే, నా ముక్కు నా మొహం తెలీదు అన్నావు కదా, కావాలంటే చూడు, ఇది నా ముక్కు, ఇది నా మొహం అంటూ వేలిని తన ముక్కు మీద పెట్టి చూపించాడు. ప్రతాప్ నోటి నుంచి వస్తున్న ఆల్కహాల్ స్మెల్కి అఖిలకి కడుపులో దేవినట్లు అనిపిస్తుంది. అఖిలని అలాగే కాసేపు తినేసేలా చూసిన ప్రతాప్, ఏయ్ బ్యూటీ, నా పేరు ప్రతాప్ అంటూ షేక్ హ్యాండ్ ఇస్తున్నట్లుగా తన కుడి చేయి ముందుకు చాచి వెకిలిగా నవ్వాడు. ప్రతాప్ని ఎగాదిగా చూసిన అనుష, మేక నమిలినట్లుగా అలా గుట్కా నములుతున్నావ్? నీ గార పట్టిన పళ్ళు చూస్తే ఆరు నెలలు అన్నం తినాలి అనిపించదు. నీతో మాకు ఫ్రెండ్షిప్ ఏంటి? ముందు నువ్విక్కడ్నుంచి నడువు అని అంటూనే గ్లాస్లో ఉన్న వైన్ అతడి ముఖాన పోసేసింది. అంతే, ఇక ప్రతాప్ కోపంతో ఊగిపోయాడు. ఏంటే బ్యూటీ అని పిలుస్తుంటే మరీ ఓవర్ చేస్తున్నావ్? ఇక ఊరుకోను. నా ముఖం మీద కారుతున్న వైన్ని నీ నాలుకతో క్లీన్ చెయ్యి అంటూ ముందుకు వచ్చాడు. దాంతో అఖిల వెంటనే అడ్డుకుంటూ, ఏయ్, నువ్వు చాలా ఓవర్ యాక్షన్ చేస్తున్నావు, మర్యాదగా ఇక్కడ్నుంచి వెళ్తావా లేదా? అతన్ని కొట్టడానికి చేయెత్తింది. ప్రతాప్ కూడా వెంటనే రియాక్ట్ అయి ఆమె చేతిని గట్టిగా పట్టుకోపోయాడు. కాని ఈలోగానే ఒక బలమైన హ్యాండ్ వచ్చి అతడి చేయి పట్టుకుంది. ఆ పట్టుకి నరాలు చిట్లిపోతున్నట్లు ఫీలైన ప్రతాప్ అతని వైపు చూస్తూ, ఏయ్, ఎవర్రా నువ్వు అని గింజుకున్నాడు. అప్పుడు సాగర్ తన పట్టు మరింత బిగించి, నీకు ఒక్కసారి చెప్తే అర్థం కాదా ఇక్కడ్నుంచి వెళ్ళిపోమ్మని? నాటకాలు ఆడుతున్నావా అని ఉరిమి చూశాడు. దీంతో ప్రతాప్ తన చేయి లాక్కుంటూ, ఏయ్, ఎవడ్రా నువ్వు అని అరిచాడు. సాగర్ కూల్గా, నేనెవరో నీకు చెప్పాల్సిన అవసరం లేదు. ముందు ఇక్కడ్నుంచి వెళ్తావా లేక నా చేతిలో చస్తావా అంటూ ప్రతాప్ చేయిని మెలితిప్పాడు. దాంతో ప్రతాప్ నొప్పితో గగ్గోలు పెడుతూ, ఇదిగో బ్రదర్, ఆ బ్యూటీ దగ్గరికి నేను ఫస్ట్ వచ్చా కాబట్టి ఆ పిల్ల నాది. నా తర్వాతే నువ్వు ట్రయల్ వేసుకోవాలి. ఈ క్లబ్లో స్పెషల్ రూల్స్ ఉన్నాయి, నీకు తెలీదా? నీకు ఆ పిల్ల కావాలంటే నా తర్వాత ట్రై చేసుకోవాలి. వెళ్ళి నా వెనుక లైన్లో నిలబడు అని చెబుతూనే సాగర్ పట్టు నుంచి విడిపించుకోవడానికి ట్రై చేస్తూ, వీడెవడ్రా బాబు, కొంపదీసి బాహుబలి పోస్టర్కి వీడి చేనే వాడారా? ఇంత బలంగా ఉంది, అస్సలు వదలడేంటి అని తిట్టుకున్నాడు. ఇక సాగర్ ప్రతాప్ని తన దగ్గరికి లాక్కొని, నేను క్యూలో నిలబడ్డమేంటి డ్యూడ్, నేను ఆ అమ్మాయి భర్తని.
అని చెప్పి తన చేతిని వదిలేశాడు. దీంతో ప్రతాప్ బ్యాలెన్స్ తప్పి ధమ్మని శబ్దం చేస్తూ నేలపై పడిపోయాడు. ఆ సౌండ్ విని డ్యాన్స్ వేస్తున్న వాళ్ళంతా టక్కున అటువైపు తిరిగారు. అప్పటికే సాగర్ తన జేబుల్లో చేతులు పెట్టుకుని స్టైల్గా నిలబడి ఉన్నాడు. ప్రతాప్ నేల మీద పడిపోయి కనిపించాడు. అలాంటి సీన్లు ఆ క్లబ్లో కామన్ కాబట్టి బౌన్సర్లు పెద్దగా రెస్పాండ్ కాలేదు. వాళ్ళు అక్కడే నిలబడి చూస్తూ ఉన్నారు. అప్పుడు కింద పడిపోయిన ప్రతాప్తో ముందు ఇక్కడి నుంచి నడు అంటూ బయటకు వేలు చూపించాడు సాగర్. అది చూడగానే ప్రతాప్ పళ్ళు నూరుతూ లేచి నిలబడి, ఏయ్ బచ్చా, నాకే వేలు చూపిస్తావా? నీకెంత ధైర్యం? ముందు వేలు కిందకి దించి తల వంచుకొని ఇక్కడి నుంచి వెళ్ళిపో అని రెక్లెస్గా చూస్తూ బెదిరించాడు. అందరి ముందు సాగర్ తనని అలా అవమానించడంతో ప్రతాప్ తట్టుకోలేకపోయాడు. వెంటనే కోపం వల్ల అతడి శరీరంలోని నరాలు ఉబ్బి బయటకి కనిపిస్తూ ఉన్నాయి. కాని అదేం పట్టించుకుని సాగర్ స్టైల్గా నడుచుకుంటూ వెళ్లి సోఫాలో కాలు మీద కాలు వేసుకుని కూర్చొని పక్కనే ఉన్న వెయిటర్తో టూ గ్లాసెస్ వోడ్కా అని చెప్పాడు. జరిగింది మొత్తం చూసిన వెయిటర్కి కాళ్ళు చేతులు వణికాయి. అతడు సరే అంటూ తల ఊపి బయటకి వెళ్లి ఎవరికో కాల్ చేశాడు. ఇక అనూష క్లాప్స్ కొట్టి, వావ్ బావా, సూపర్ స్టైల్, నువ్వేమాత్రం తగ్గకు అని అంది. సాగర్ చిన్నగా నవ్వి, ఇలాంటి వెధవల్ని అలాగే డీల్ చేయాలి అంటూ తన కాలర్ సర్దుకున్నాడు. అది చూసిన అనూష, వావ్ బావా సూపర్ డైలాగు అంటూ చిన్నగా విజిల్ వేసింది. సాగర్ ఏం జరగనట్లుగా చాలా కూల్గా మాట్లాడుతూ ఉన్నాడు. అనూషానేమో విజిల్స్ క్లాప్స్తో అతన్ని సపోర్ట్ చేస్తుంది. ఇదంతా చూసిన అఖిల కాస్త భయంగా, సాగర్ చూస్తుంటే వాడు మళ్ళీ వస్తాడనిపిస్తుంది, మనం వెళ్ళిపోదాం అంటూ అతడి భుజం పట్టుకుంది. భార్య టెన్షన్ పడుతుందని అర్థం చేసుకున్న సాగర్ ఆమె భుజం చుట్టూ చేయి వేసి, బేబీ వాడో పిల్లబచ్చా అంతే, వాడికి భయపడి మనమెందుకు పారిపోవాలి అని అన్నాడు. దీంతో అఖిల, సాగర్ నీకు మురారితో అంత క్లోజ్ రిలేషన్ ఉన్నా క్యాంపింగ్ టైంలో అతడి భార్యని నువ్వు కాపాడినా కూడా ప్రతిసారీ మురారి హెల్ప్ అడగడం కరెక్ట్ కాదు అని అంది. మధ్యలో దూరిన అనూష తన చేతిలో ఉన్న వైన్ గ్లాస్ని పట్టుకుని అటూ ఇటూ ఊపుతూ, అఖిల మనం ఇక్కడికి ఎంజాయ్ చేయడానికి వచ్చాం, నీ లెక్చర్ వినడానికి కాదు. నువ్వు కొంచెం టెన్షన్ తగ్గించుకుని ముందు వైన్ సిప్ చేయి అని అంది. దాంతో అఖిల ఇంకేం మాట్లాడలేక సైలెంట్గా ఉంది. అనూష మాత్రం తన ఎదురుగా ఉన్న వైన్ సిప్ చేస్తూ ఏవేవో కబుర్లు చెప్తుంది. ఆమె తాగుతున్న వైన్ ఎక్కువైందనడానికి గుర్తుగా మెల్లమెల్లగా ఆమె నోటి నుండి మాటలు ముద్దు ముద్దుగా వస్తున్నాయి. సరిగ్గా పది నిమిషాల తర్వాత ఆ క్లబ్ మెయిన్ డోర్ ధడేలమంటూ పెద్దగా శబ్దం చేస్తూ తెరుచుకుంది. దాదాపు ఇరవై మంది రౌడీలు చేతుల్లో కర్రలు కత్తులతో లోపలికి అడుగుపెట్టారు. ఆ సౌండ్ విని అంతా అటువైపు చూసి షాక్తో అలాగే నిలబడిపోయారు.
ఎందుకంటే ఆ ఇరవై మంది చూడ్డానికి చాలా భయంకరంగా ఉన్నారు. ఇక ఆ రౌడీలకి ముందున్న ప్రతాప్ కోపంగా లోపలికి వస్తూ ఉండగా క్లబ్ మేనేజర్ పరిగెత్తుకెళ్ళి చేతులు కట్టుకొని, సార్ ఏమైంది? మిమ్మల్ని ఎవరైనా ఏమైనా అన్నారా? నాకు చెప్పండి, వాళ్ళ సంగతి నేను చూసుకుంటా అని అన్నాడు. ఆ మేనేజర్ని పక్కకి తోసేసిన ప్రతాప్, ఈ మ్యాటర్లో నువ్విన్వాల్వ్ కాకు, ఇది నీకు సంబంధం లేదు అని అరుస్తూ సాగర్ దగ్గరికి వెళ్ళాడు. సాగర్ మాత్రం అదే ప్లేస్లో కూర్చొని వైన్ సిప్ చేస్తూ ఉన్నాడు. అతడి కళ్ళలో ఎలాంటి భయం లేదు. ప్రతాప్ కోపంగా సాగర్ దగ్గరికి వెళ్ళి తన చేతిలో ఉన్న పొడవైన కత్తిని అతని ముందు తిప్పుతూ, ఏ కుర్రబచ్చా, ఇప్పుడు కూడా నీకు ఒక ఛాన్స్ ఇస్తున్నా, మోకాళ్లపై నిలబడి నాకు క్షమాపణ చెప్పి వెళ్ళిపో. అంతేకాదు, ఈ ఇద్దరు బ్యూటీలు ఈ రాత్రి నాతోనే ఎంజాయ్ చేస్తారు. అలా జరిగితేనే నిన్ను క్షమిస్తా, కాదంటే నీ జీవితంలో ఇదే ఆఖరి రోజు అని చెప్పాడు. ప్రతాప్ మాటలు విన్న అఖిల వణికిపోయింది. సాగర్కి మరింత దగ్గరగా జరిగి అతడి భుజాన్ని గట్టిగా పట్టుకుంది. కాని అనుష మాత్రం పెద్దగా నవ్వి, ఇదిగో చిన్నా, మా బావతో పెట్టుకునేంత సీన్ నీకు లేదమ్మా, ముందు పక్కకెళ్ళి ఆడుకో అని ఎగతాళిగా చెప్పింది. ఇప్పుడు ఆమె శరీరంలో ఉన్న వైన్ మాట్లాడిస్తుంది. అది విన్న ప్రతాప్ షాక్ అయిపోయాడు. తన వెనుక గున్న ఏనుగుల్లాంటి ఇరవై మంది రౌడీలు కత్తులు, హాకీ బ్యాట్లతో నిలబడి ఉన్నారు. అయినా కూడా అనుష గాని సాగర్ గాని పట్టించుకోకుండా రిలాక్స్గా వైన్ తాగడం చూసి అతనికి ఏం చేయాలో అర్థం కాలేదు. తన మనసులో, ఈ సిటీలో వీడు నాకంటే పెద్ద రౌడీయా? కానీ వీణ్ణి ఎక్కడా చూల్లేదే, నార్మల్గానే కనిపిస్తున్నాడు, అయినా అంత ధైర్యంగా ఎలా కూర్చున్నాడు అని అనుకున్నాడు. వెంటనే ప్రతాప్ సాగర్ వైపు వేలు చూపించి, నేనెవరో తెలుసా అని అడిగాడు. సాగర్ తన చేతిలో ఉన్న గ్లాస్ని టేబుల్ మీద పెట్టి వేళ్లు విరుచుకొని, నువ్వెవరో నాకు తెలీదు, తెలుసుకోవాల్సిన అవసరం కూడా లేదు అని నిర్లక్ష్యంగా సమాధానమిచ్చాడు. దీంతో ప్రతాప్ మరింత కోపంతో రగిలిపోయాడు. వెంటనే తన చేతిలో ఉన్న కత్తిని సాగర్ వైపు చూపిస్తూ, నా పేరు ప్రతాప్, కానీ కానీ మా బావ పేరేంటో తెలుసా? మురారి అని గర్వంగా చెప్పాడు. ఆ మాట వినగానే సాగర్ కళ్ళు ఆశ్చర్యంతో ముడుచుకున్నాయి. దాంతో అతని వైపు ఇంట్రెస్ట్గా చూస్తూ, అంటే వీడు మురారి భార్య హరిత తమ్ముడా అని అనుకున్నాడు. అతని ముఖంలో ఎక్స్ప్రెషన్ మారిపోవడం గమనించిన ప్రతాప్ నవ్వుతూ, ఏంటి మురారి పేరు చెప్పగానే భయం వేసిందా? ఇదిగో చెప్తున్నా విను, నాతో పెట్టుకుంటే మా బావతో పెట్టుకున్నట్లే. మర్యాదగా మోకాళ్ల మీద నిలబడి క్షమాపణ చెప్పు. కాదు కూడదు అంటే ఇప్పుడే మా బావకి కాల్ చేస్తా అని బెదిరించాడు.
తనతో గొడవ పడుతున్నది మురారి బావమరిది అని తెలుసుకున్న సాగర్ ఏం చేయబోతున్నాడు? సాగర్ మురారీల మధ్య బంధం ప్రతాప్ కారణంగా ఏ మలుపులు తీసుకుంటుంది? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.